హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. ఇప్పుడు మనం sorakaya curry ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ మనం ఒక సొరకాయ తీసుకుందాం. చెక్కు తీసేసి సన్నగా కట్ చేసుకుందాం. చూసారా, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. ఇప్పుడు మనం ఆనియన్ ఫ్రై అయ్యే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకు కావాల్సినవి టమాటో, ఆనియన్ అండ్ సాల్ట్, పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి. మనం మిక్స్ మిక్సీ పట్టుకుందాం. చూసారా friends, already onions golden brown colour వచ్చేసాయి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని చూసారా, ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఇందులోకి మనం సొరకాయ యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలా టూ మినిట్స్ తర్వాత ఫ్రై చేసి ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టుకునేద్దాం. సొరకాయలో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుందండి.
ఇప్పుడు ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉంచి తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు నేను ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూసారా వాటర్ ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని బాగా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. చూసారా, ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం సన్నని మంట మీద ఒక టెన్ మినిట్స్ ఉడికిద్దాం. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇలా బాగా దగ్గర పడుతుందండి, బాగా ఉడికిపోయింది కూడా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పటి వరకు ఎవ్వరూ చేయలేదండి, ఏ యూట్యూబ్లో కూడా లేదండి ఇలా. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. రైస్లో కానీ చపాతీకి కానీ దేనికైనా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మీకేమన్నా డౌట్స్ ఉంటే టేస్ట్లో ఏమన్నా ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే టేస్ట్ చేసి మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నాకైతే నేను వేసినవన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి పర్ఫెక్ట్గా ఉంది, చాలా బాగుందండి. చాలా అంటే మనకు sorakaya curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం చపాతీకి కానీ రైస్కి కానీ దేనికైనా బాగుంటుందండి. ఇలాగే సర్వ్ చేసుకునేయచ్చు. ఓకే అండి.